ఏంటి తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటే ఏం కనిపించట్లేదండి.
ఏమైంది అంత డల్గా ఉన్నావు?
షాపింగ్ చేయడానికి షాపింగ్ మాల్కి వెళ్ళానండి.
షాపింగ్ చేయలేదా?
చాలా షాపింగ్ చేశానండి.
మరెందుకు అంత డల్గా ఉన్నావు?
సెల్ఫీలు అయితే దిగాను కానీ కొన్న సామాన్లు అక్కడే మర్చిపోయానండి.
ఏమైంది? డాక్టర్ ఏమన్నాడు?
పెయిలా ఎన్ని టెస్టులు చేయాలో అన్ని టెస్టులు చేసిండు, ఎన్లా ఏం రాలేదే.
పానమో ఇట్లుండే ఎన్నిలా చూసినా కూడా ఏం వత్తలేదే, మరి ఎట్లా?
ఇంకా రెండు టెస్టులు చేస్తే ఏంటిదో తెలిసిపోతది.
ఎల్లేం రాలేదంటే మళ్ళేం టెస్టులు?
ఒకటి చేతబడి టెస్ట్, ఇంకోటి బాణమతి టెస్టు.
ఏంది గెట్ టుగెదర్ పార్టీకి పోయి చెంప మీద చేసుకొని వస్తున్నావు?
ఏహే ఏం లేదు.
ఏం లేదా? బుర్ర బుర్ర వంగింది బూర లెక్క.
ఏ గదవతి కొట్టింది.
ఆ కొట్టిందా? దాని సిగెంటికలు కోసి సిల్కయో తలిగేత్తపా.
ఏ ఎందుకు తీయి?
ఎందుకు తీయ? ఇంతకు దాన్ని ఏమన్నావు నువ్వు?
ఏ ఇప్పుడు నేను ఏమనలేదే. ఇరవై సంవత్సరాల కిందట నేను చదువుకుంటప్పుడు ఒక అమ్మాయిని ఏడిపించిన, ఇప్పుడు కొట్టింది.
అప్పుడు లేని ధైర్యం ఇప్పటికైనా వచ్చింది, సంతోషం.
అది కాదు మధు, చిరంజీవి, అమ్మ, నాన్న వీళ్ళందరూ బాగా కామన్గా నచ్చే వ్యక్తులు. ఆ నీకు పర్సనల్గా స్పెషల్గా ఎవరంటే ఇష్టం?
అయ్యో
మధు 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 మధు
అయ్యో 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 రామ.
మధు,
ఇలా చూడు, నేను ఎవరినో ఇష్టపడుతున్నానని చెప్పాలని ఆశపడుతున్నా. పేరు చెప్పు, ఇష్టమని చెప్పేస్తాను.
ఏం లేదులే, లైట్ తీసుకో.
అవునా, నీకు ఒక సలటి ముచ్చట చెప్పన్నా?
మీ అక్క మాడ మీకలు చంపితే మాడ ఎంటికలని రాలు. అసలే సర్దిలేసి నేను ఎడతా అంటే సల్లటి ముచ్చట చెప్తుందట.
దెబ్బకు కుప్పగూల వేడి వేడి ముచ్చట చెప్పన్నా?
ఏ చెప్పు.
నిన్న షాపింగ్ చేసి బంగారు నక్లీస్ కొన్న, లక్ష రూపాయలైంది.